ఏమనింది, నేను కళ్ళతోనే చంపేస్తాను, మంచిగా ఇస్తానని చెప్పింది, మంచిగా మాట్లాడింది. సో కంటెంట్ ఇస్తాను అంటుంది అనమాట.
అది మనోడు చేయికి, వాడు చేతికి.
అదే నడుస్తుంది, డిమాండ్ బాగుంది, రీతు నడుస్తుంది.
ఫస్ట్ ఆయన గుర్తు చేసింది, పవన్ కళ్యాణ్ ట్రై చేసింది, తర్వాత ఇప్పుడు డిమాండ్ పవన్, నెక్స్ట్ గుండు అనుకుంటా, గుండు ఆయన కూడా వెళ్ళదేమో అడిగి గుండు హరీష్ని.
పవన్ కళ్యాణ్
నా నిజంగా రీతు చౌదరి కూడా కొంచెం నిన్న మొన్న ఇప్పుడు ఫైర్ అయింది, అప్పుడు ఒరిజినల్ బయటకు వచ్చింది. ఈమె కూడా కొంచెం తేడాగా అనిపించింది, తలకు దెబ్బ తగిలినట్టు కాదు, ఏదో సీరియస్ అయింది ఒకరి మీద, అప్పుడు ఆమె ఒరిజినల్ క్యారెక్టర్ బయటకు వచ్చింది.
తలకి దెబ్బ తగిలిన
ఈమెనే ఇంకా జానీ మాస్టర్ ఇష్యూ ఉంది చూడండి, ఆమె ఇంకా బయటికి రావట్లేదు, ఇంకా ఎక్కడో సేఫ్.
శ్రేష్ఠి,
అంత మంచి టాలెంట్ ఉంది, డ్యాన్స్ చేయొచ్చు, ఏదో ఒకటి క్రియేట్ చేయొచ్చు, తినేసి తినేసి ఆడ ఏం చేస్తారు ఖాళీ కూర్చొని.
రాథోడ్ ఎలా ఉన్నారు?
ఎవరు
Ramu Rathod, రాను
Ramu Rathod.
Ramu Rathod పాపం ఏందన్న, ఆయన వచ్చినప్పటి నుంచి ఆయన మంచి సెలబ్రిటీ, ఒక సాంగ్ చేసుకొని ఇంట్లో కూర్చొని ఆ యూట్యూబ్ పైసలు పెట్టుకొని బతకకుండా ఆడ వచ్చి బతుకుంటున్నాడు ఏందన్న పాపం.
బొంబాయి.
అందరూ ఏదైనా మాట్లాడదామంటే ఇంతే పొట్టుకున్నాడు, అందరూ ఇట్లా ఇట్లా చూడాలి, ఆ కెమెరాలు కూడా కెమెరాలు కనపడట్లేదు. మంచి కంటెస్టెంట్ Ramu Rathod కూడా టాప్ 5లో ఉండాలి.
సో ఇమాన్యుల్ పరిస్థితి అండి.
ఇమాన్యులే పాపం ఆడేదో షో చేసుకునేవాడు, ఏదో కుక్కు విత్ జాతిరత్నాల్లో మంచి ఫేమ్ ఉండింది ఆయనకి, ఆయన తీసుకొచ్చి ఇక్కడ కామన్ మ్యాన్ అందరితో తిట్టిపిస్తున్నారు, అన్న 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 అని చెప్పి అంత ఆ మూమెంట్లో కూడా అన్న అని మాట్లాడుతున్నారు చూడు. ఇమాన్యుల్ ఉండాలి, టాప్ 5లో ఉండాలి. వీళ్ళందరి ధర్మాలు. ఈ గుండుగాడు మర్యాద మనిషి అంట, వీడికి ఛాన్స్ ఇవ్వడమే గొప్ప, వీడి బొక్క వీడు పోయి ఆయన తిడతాడు, ఆడోడు అంటాడు, వీడు సెలబ్రేట్ అయిపోయాడు, ఆయన ఏమో కామన్ మ్యాన్ అయిపోయాడు
ఆడవాళ్ళతో పోలుస్తున్నారు.
ఇమాన్యుల్
ఇమాన్యుయల్. అట్లుంది టైం, ఏం చేద్దామన్న. సో అది పరిస్థితి.
ఈసారి ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉంది?
ఈ వారం ఎవరు పోరు, అటు ఇటు తిప్పి ఏమంతా ఈ వారం అందరూ సేఫ్ అంటారు.
నో ఎలిమినేట్స్.
నెక్స్ట్ వీక్ మాత్రం లక్ష పాప వెళ్ళిపోతుంది అంతే. అదే. మళ్ళీ.